బొమ్మ బొరుసు ఆడుతున్న ముగ్గురు వ్యక్తుల అరెస్ట్ వారి నుండి మూడు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఎనిమిది సెల్ ఫోన్లు ఐదు మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నట్లు మేదక్ జిల్లా వెల్దుర్తి ఎస్ఐ రాజు తెలిపారు ఈ సందర్భంగా ఎస్ఐ రాజు మాట్లాడుతూ నమ్మదైన సమాచారం మేరకు ఆదివారం దామరంజ అడవి ప్రాంతంలో బొమ్మ బొరుసు ఆడుతూ శిబిరంపై దాడి నిర్వహించామని వారు తెలిపారు చట్ట వ్యతిరేకంగా ఎవరైనా జూదం ఆడితే చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు ఎల్దుర్తి మండల ప్రజలకు ఎల్దుర్తి పోలీసు వారి తరఫున నమస్కారం ఈరోజు మన దామరంచ అటవీ ప్రాంతంలో చిత్తుపొత్తు ఆడుతున్నారని నా సమాచారం రాగా వెంటనే ఆ యొక్క సమాచారాన్ని మా యొక్క సుపీరియర్ ఆఫీసర్ తెలిపి నేను మరియు మా సిబ్బందితో పాటు వెళ్ళి ఆ యొక్క అటవీ ప్రాంతంలో ఎక్కడైతే చిత్తుపొత్తు ఆడుతున్నారో ఆ యొక్క స్థలంలో దాడి చేయడం జరిగింది ఆ దాడిలో భాగంగా మాకు ముగ్గురు వ్యక్తులు పట్టుబడినారు దాదాపు ఒక పది మందికి పైగా అక్కడ నుండి పారిపోవడం జరిగింది ఈ ముగ్గురి వద్ద నుండి దాదాపు మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు మరియు అక్కడికి వెళ్ళడానికి వారు ఉపయోగించిన ఐదు బైక్స్లను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది మరియు అక్కడికి వారు రావడానికి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చుకున్నారు కాబట్టి ఆ సమాచారానికి వారు ఉపయోగించిన దాదాపు ఎనిమిది సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది చేసుకొని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకున్నాము అందులో భాగంగా ఈ ముగ్గురి మీద ప్లస్ పది పది మంది ఎవరైతే పారిపోయినారో వారిపైన తీసి నమోదు చేయడం జరిగింది త్వరతలెత్తిన మిగతా పది మందిని కూడా పట్టుకొని చట్టపరంగా వారిని శిక్షించడం జరుగుతుంది ఎవరైతే ఈ జూదాన్ని నిర్వహించారో దీనికి ఎవరైనా వీరికి ఎవరైతే కారకులు వారిని చట్టపరంగా కఠినంగా శిక్షిస్తాము ఈ జూదం వలన చాలామంది తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు భార్యాభర్తలు విడిపోతున్నారు భర్తలు వారి యొక్క భార్యల మంగస్తూత్రాలను అమ్మి మరి ఈ జూతంలో డబ్బులు పెట్టడం జరుగుతుంది డబ్బులు పెట్టి ఈ జూధంలో వారు వాళ్ళ డబ్బులను పోగొట్టుకుంటున్నారు దాని వలన చాలా నిరుపేద కుటుంబాలు విషిణమవుతున్నాయి పిల్లలు అనాథలవుతున్నారు మరియు ఎవరైతే ఈ డబ్బులు పోగొట్టుకుంటున్నారో వారు ఆర్థికంగా నష్టపోయి మద్యానికి బానిసై వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు కావున ఎవరైతే ఈ ఈ జూదం నిర్వహిస్తున్నారో వారిపై మేము కఠినంగా వ్యవహరిస్తాం కఠినంగా శిక్షిస్తాము మరియు ప్రజలు కూడా ఈ యొక్క ఎవరైతే ఈ నిర్వహిస్తున్నారో జూదం నిర్వహిస్తున్నారో దానికి ఎవరు ప్రోత్సహిస్తున్నారో మీకు ఎటువంటి సమాచారం తెలిసిన మాకు పోలీసు వారికి మీరు సమాచారం అందివ్వండి వారిపైన కూడా మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటాము మీ మీరు పోలీసు వారికి సహకరించాలని మేము కోరుతున్నాము నమస్కారం